నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఢిల్లీలో గాలి కాలుష్యం తీవ్ర స్థాయికి చేరుకుంటుంది. గాలి కాలుష్యం కారణంగా ప్రజలకు తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ముందస్తుగా హెచ్చరించిన గాలి కాలుష్య నివారణలో నిర్లక్ష్యం వహించడంపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. గాలి కాలుష్య నివారణకు చర్యలు తీసుకోవడంలో ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ విఫలమైందంటూ supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో కమిషన్ చెప్పిన మాటలన్నీ గాల్లో మాటలుగానే పేర్కొంది supreme court.
దేశ రాజధాని ఢిల్లీలోని ప్రజలు గాలి కాలుష్యంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఢిల్లీలో గాలి కాలుష్యం తీవ్ర స్థాయికి చేరుతుండడంపై ఆందోళనలు మిన్నంటాయి. ఢిల్లీలో గాలి కాలుష్యాన్ని అరికట్టడంలో ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ విఫలం కావడంపై supreme court తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. గాలి నాణ్యత పర్యవేక్షణ, వాయు కాలుష్య నియంత్రణకు చర్యలు తీసుకోకపోవడంపై మండిపడింది. పంట వ్యర్థాలను కాల్చడం విషయంలో ఎటువంటి కమిటీలు ఏర్పాటు చేయలేదని, గతంలో ఎయిర్ క్వాలిటీ కమిషన్ చెప్పినవన్నీ గాల్లో మాటలుగానే కనిపిస్తున్నాయని supreme court అసహనం వ్యక్తం చేసింది. ఢిల్లీలో గాలి కాలుష్య నియంత్రణకు మరింత చురుకుగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. పంట వ్యర్థాల సమస్యను పరిష్కరించడానికి కనీసం ఒక్క కమిటీ కూడా వేయలేదని, ప్రతి ఏటా ఈ సమస్యను చూస్తుంటే సిఏక్యూఎం చట్టం అమలు కావడం లేదని తెలుస్తోందని మండిపడింది. అసలు ఇప్పటి వరకు కమిటీలు ఏర్పాటు చేశారా? చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకున్నారో కనీసం ఒక్కటైనా చూపించండంటూ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ను supreme court ప్రశ్నించింది. అంతేకాదు, ఢిల్లీ, ఎన్సీఆర్ రాష్ట్రాలకు గతంలో చెప్పినవన్నీ గాల్లో మాటలుగానే మిగిలినట్లు కనిపిస్తోంది. కేవలం మీరు ప్రేక్షకులుగానే మిగిలిపోయారని సిఏక్యూఎంను సర్వోన్నత న్యాయస్థానం మందలించింది. సుప్రీం వ్యాఖ్యలకు సిఏక్యూఎం చైర్పర్సన్ బదులిస్తూ గాలి కాలుష్య కట్టడికి మూడు సబ్ కమిటీలు ఏర్పాటు చేశామని, ప్రతి మూడు నెలలకు ఒకసారి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన ధర్మాసనం అరుదుగా జరిగే అలాంటి సమావేశాలతో ఎంత సమర్థంగా పనిచేయగలుగుతున్నారో అర్థమవుతోందని ఆశ్చర్యం వ్యక్తం చేసింది. పంట వ్యర్థాలకు సంబంధించి ప్రత్యామ్నాయాలను అమలు చేసేందుకు కృషి చేయాలని, ఆ చర్యలకు సంబంధించి సమగ్ర నివేదికను తమకు అందజేయాలని సిఏక్యూఎంను supreme court ఆదేశించింది.
ఇటీవలి కాలంలో ఢిల్లీలో గాలి కాలుష్యం విపరీతంగా పెరుగుతోంది. పరిశ్రమలు, వాహనాలు, నిర్మాణాలు, పంట వ్యర్థాల దహనంతో ఢిల్లీలో వాయు కాలుష్యం భారీగా పెరిగిపోతోంది. దీంతో ప్రజలు కళ్ల మంటలు, గొంతు నొప్పితో ఇబ్బందులు పడుతున్నారు. గాలిలో పెరిగిన దుమ్ము, ధూళి, కాలుష్య కారకాల శాతంతో రోడ్లపై విజిబిలిటీ తగ్గుతోంది. కొద్ది దూరంలో ఉన్న వాహనాలు కూడా కనిపించడం లేదు. ఇక దీపావళి సందర్భంగా టపాసులు పేల్చడం, ఎండిన పొలాలను తగలబెట్టడంతో రాజధానిలో కాలుష్యం తీవ్రంగా పెరుగుతోంది. ఢిల్లీలో గాలి కాలుష్య నివారణకు చర్యలు చేపట్టాలని supreme court ఇప్పటికే ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ను ఆదేశించింది. అయితే సీఏక్యూఎం చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తోంది. తాజాగా supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. వాయు కాలుష్యంతో దేశ రాజధాని ఢిల్లీ ఏటా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంది. ముఖ్యంగా అక్టోబర్ చివరి నుంచి ఈ వాయు కాలుష్యం గరిష్ట స్థాయికి చేరుకుంది. పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు పంట వ్యర్థాలు తగులబెట్టడం, అలాగే చలికాలం కూడా మొదలవడంతో దట్టమైన పొగమంచు వల్ల ఢిల్లీలో గాలి నాణ్యత చాలా వరకు తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఈ వాయు కాలుష్యాన్ని గరిష్ట స్థాయికి చేరకుండా అరికట్టేందుకు నగరంలో కృత్రిమ వర్షం కురిపించేందుకు ఢిల్లీ సర్కార్ సిద్ధమవుతోంది. నవంబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు కృత్రిమ వర్షం కురిపించేందుకు సన్నాహాలు చేస్తున్నామని ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ తెలిపారు. కృత్రిమ వర్షాలు కురిపించడం కోసం కేంద్ర పర్యావరణ శాఖ పర్మిషన్ ఇవ్వాలని కోరుతూ లేఖ రాసినట్లు చెప్పారు. రాబోయే చలికాలంలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కొనేందుకు ఇరవై ఒక్క పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను కూడా మంత్రి విడుదల చేశారు. మొత్తంగా ఢిల్లీ ప్రజలకు తీవ్ర సమస్యగా మారిన గాలి కాలుష్యాన్ని తగ్గించాల్సిన అవసరమైతే ఖచ్చితంగా ఉంది.
దేశ రాజధానిలో గాలి కాలుష్యం కట్టడికి ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోవాలని సుప్రీం ఆదేశించింది. ఇప్పటికైనా నిర్లక్ష్యాన్ని వీడి పనుల్లో వేగం పెంచాలని కమిషన్ కు సూచించింది. ఇది ఇవాల్టి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.